Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ వందనములు. అందరూ బాగున్నారండి? అనుదిన ఆహారం కొరకు వెయిట్ చేస్తున్నారా? దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. ఈరోజు జీవాహారము అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఐదో వచనము. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకొను వానిని ఆయన అంగీకరించును. Acts chapter ten verse thirty five. But in every nation he that feareth him and worketh righteousness is accepted with him. ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క శిష్యుడు, అపోస్తుల్లో ఒకరైనటువంటి పేతురు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క స్వభావాన్ని గురించి చెబుతున్నటువంటి ఈ యొక్క మాట. తండ్రి అయిన దేవుడికి మనమందరము కూడా కావాలి. జాతి, కుల, మత, వర్గ ఇటువంటి భేదములేమీ లేవు. దేశాలతో సంబంధం లేదు. యేసుక్రీస్తు అందరికీ ప్రభు అను మాటను ఇక్కడ నొక్కి చెబుతున్నది వాక్యం. అన్యుడైన కొర్నేలి దేవుని యందు భయభక్తులు గలవాడై ఉండి ఆయన తన కుటుంబంతో పాటు దేవునికి ఎల్లప్పుడూ ప్రార్థనలు చేస్తూ దేవుడి యందు విశ్వాసం కలిగినటువంటి ఒక అన్యుడి ఇంటికి పరిశుద్ధాత్మ ద్వారా పేతురు గారు ప్రేరేపింపబడి వారి ఇంటికి వాక్యం చెప్పడానికి వెళ్ళాలని పరిశుద్ధాత్ముడు సూచించినప్పుడు అట్ the same time కొర్నేలికి కూడా పరిశుద్ధాత్మ వలన పేతురును వెళ్ళి ఆహ్వానించడానికి తీసుకొని వచ్చి ఇక్కడ అందరితో దేవుని మాటలు వినడానికి పరిశుద్ధాత్ముడు ఏ విధంగా ఇద్దరిలో ఒక ద్వ ఒకేలాగా పనిచేశాడు అన్నది ఇక్కడ మనము గమనించాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యూదులకు మాత్రమే కాదు అందరికీ కూడా పరలోక రాజ్యం ఉన్నదని, యూదులు మామూలుగా అయితే వారు సున్నతి చేయబడిన వారితో, యూదులతో మాత్రమే వారు సాన్నిహిత్యంగా ఉంటారు. అన్యులతో సహవాసము చేయరు, ఫ్రెండ్షిప్ చేయరు. అలాంటి ఆచారాల్లో ఉన్నటువంటి ఒక పరిస్థితుల గుండా నడిపించబడుతున్నప్పుడు ప్రభువారు మనందరినీ ఏకమంటూ ఆయన తన గొప్ప ప్రేమను ఇక్కడ కనపరుస్తున్నాడు. ప్రతి దేశంలోనూ దేవునికి భయపడి నీతిగా బ్రతుకువారు ఆయనకు ఆమోదయోగ్యమైన వారని వాక్యం నొక్కి చెబుతా ఉన్నది. ప్రతి విషయముందును దేవుడు మనకు ఎంత స్పష్టతను కలిగిస్తున్నారో మనము అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరం కూడా విశ్వాసం ద్వారా ఆయన యొద్దకు విధేయతతో రావాలని, దేవుని పట్ల గౌరవం కలిగి మనం యొక్క పరిస్థితులను, మన యొక్క అలవాట్లను, మన జీవిత సరిహద్దులను ధర్మబద్ధంగా ఉండాలని, నీతిని అనుసరించి నడుచుకోవాలని, మంచి చర్యలతో కూడిన జీవితం మనమందరికి ఉండాలని ప్రభు వాక్యము సెలవిస్తుంది. ఇక్కడ భిన్నత్వంలో ఏకత్వము. ఎలా మన రాష్ట్రములు వాటి సాంస్కృతిక విధానాలు వేరువేరైనప్పటికీ మనమందరము భారతీయులమని ఏ విధంగా ఒకే ప్రేమతో ఉంటామో, భారతదేశము భిన్నత్వంలో ఏకత్వాన్ని ఏ విధంగా చాటి చెప్తున్నదో, ప్రభు ప్రేమ కూడా అన్ని దేశముల మధ్య, అన్నింటి మధ్య ఆయన యందు భయభక్తులు గలవారు ఆయన బిడ్డలని ఆయన వాక్యం వెల్లడి చేస్తున్నది. పేతురుకు దర్శనంలో దేవుడు అనేక జంతువులను, అంటే యూదులు అపవిత్రంగా భావించేటువంటి జంతువులతో కూడినటువంటి నాలుగు చెంగులతో పట్టబడిన ఒక దుప్పటి అనేది ఆకాశం నుండి దిగినట్లుగా దాన్ని చూస్తున్నాడు. అప్పుడు ప్రభువు నీవు లేచి వాటిని చంపి తినమని చెప్తున్నారు. అప్పుడు ప్రభువా, నిషిద్ధమైనది ఎప్పుడు నా నోట పడలేదు, నాకు అవి హేయమైనవి అని ఆ విధంగా ముమ్మారు జరుగుతుంది. అప్పుడు ఆ దుప్పటి పరమునకు ఎత్తుకొని పోబడుతుంది. అయితే పేతురు ఈ యొక్క భావమేమిటో ఎరగడు. ఎప్పటి వరకు అంటే ఎప్పుడైతే కొర్నేలి అలాగే కొర్నేలి ఇంటిలో ఆయన వాక్యము వినడానికి ఆశతో అక్కడ కూడుకున్న అన్యులందరినీ చూచేంత వరకు. అప్పుడు పేతురు ఆత్మలో ఎంతో సంతోషించిన వాడై వీళ్ళను కలుసుకున్న విధానము, పరిశుద్ధాత్ముడు ఏ విధంగా వాక్యం చెప్పడానికి వారిని ప్రేరేపించిన విధానము చెబుతున్నప్పుడు, దేవుని ప్రేమను ప్రకటిస్తున్నప్పుడు, వారందరి మధ్య పేతురు సాక్షిగా నిలబడినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ అన్యులైన వారి మీదికి అందరికీ కూడా పరిశుద్ధాత్మ శక్తి దిగి రావడము, వారందరూ భాషలతో మాట్లాడము చూచేంత వరకు. ఆ విధంగా చూసినటువంటి పేతురు దేవుని యందు ఎంతగానో సంతోషించి దేవుని యొక్క ప్రేమను అర్థం చేసుకున్నాడు. పరిశుద్ధాత్మ కుమ్మరించడాన్ని సాక్ష్యం ఇస్తాడు. ఈ విధంగా ప్రభువు అన్యులను, యూదు దేశస్తులను, గ్రీసు దేశస్తులని కాదు, అందరినీ ఒకేలాగా ప్రేమిస్తున్నాడు. దేవుని దయ యూదుల సరిహద్దులు దాటి అన్ని దేశాల ప్రజలను చుట్టుముట్టిందని ఈ వాక్యము ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. పేతురు యొక్క దృక్పథము, అలాగే దేవునిలో ఉన్నటువంటి పరివర్తన సం ఏ విధంగా అర్థం చేసుకున్న విషయాన్ని మనకు ఇక్కడ అర్థమయ్యేలా చేస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఇంకా దేవుని తెలుసుకున్నట్లయితే దేవుని వాక్యం ఈరోజు నీతో మాట్లాడుతున్నది. ఆయన యందు భయభక్తులు కలిగి నీతి గల మార్గమును అనుసరించినట్లయితే నీవు నేను కూడా దేవుని బిడ్డలం, అందరము సమానం. ఆయన పక్షపాతము చూపువాడు లేడు. ఎవడు కూడా భూమి మీద ఆయనకు అయిష్టుడైన వాడు లేడు. కనుక ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడని జ్ఞాపకంలో ఉంచుకోనండి. అలాగే ఇక్కడ సువార్త ప్రాముఖ్యాన్ని కూడా మనము గుర్తించాలి. మనము దేవుని యొద్ద నుంచి పొందుకున్నటువంటి క్షమాపణను, ప్రేమను, పరిశుద్ధాత్మ శక్తిని అన్నింటినీ మనము ప్రజల యొద్ద సాక్ష్యకరంగా నిలవబడుతూ, ఇలా అనేకులు అన్యులు అనుకుంటూ మేము యేసుక్రీస్తుకు సంబంధించిన వారము కాము అని దేవుని ప్రేమకు దూరమవుతున్న వారందరినీ దేవునిలో ఐక్యపరచబడుటకు దేవుని సాక్షిగా నీవు పని చేయాలని దేవుని వాక్యం నిన్ను ప్రేరేపిస్తుంది. దేవుడి వాక్యాన్ని మీ హృదయాల్లో ఫలింపచేసి ఆయన సేవ కొరకు వాడుకొనుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రేమలో ఏ భేదము లేదు నాయన, ఏ పశ్చాత్తాపము లేదు ప్రభువా. మమ్మల్ని అందరినీ సమానంగా ప్రేమించువాడవు తండ్రి. మట్టినైన నాకు ప్రభువా, ముళ్ళలో జీవించే మాకు, పాపపు జీవితంలో కంపు కొట్టే స్వభావంలో ఉన్నటువంటి మాకు పరిశుద్ధాత్ముడా నీతో స్నేహం ఏర్పడిందయ్యా, నీతో బంధం ఏర్పడింది ప్రభువా. నీ రక్తం ఇచ్చి మమ్మల్ని కొన్నావు ప్రభువా. మొదట నీవే మమ్మల్ని ప్రేమించి ఎన్నుకొన్నావు. ఇంత గొప్ప ప్రేమను దొరికినందుకు ప్రభువా మేము ధన్యులము తండ్రి అంటూ నాయన ఈ ఉదయకాలంలో తండ్రి ఇంకా ఎవరెవరైతే నిన్ను తెలుసుకోలేక అజ్ఞానంలో బ్రతుకుచున్నారో వారందరి జీవితాల్లో వెలుగు నింపబడును కాక. నీ సన్నిధికి వచ్చుటకు సహాయము చేయండి తండ్రి. అయ్యా, ఎవరెవరైతే ప్రభువా ఇంకా నిన్ను తెలుసుకున్న తర్వాత కూడా పరిశుద్ధాత్మ అనుభవం లేక ప్రభువా సాదాసీదా భక్తి చేస్తూ మతపరమైనటువంటి ఆచారాలతో కేవలము వారి శరీరాలతో నిన్ను స్తుతిస్తున్నట్లయితే పరిశుద్ధాత్ముడా వారి హృదయాల్లో క్రియ చేయండి ప్రభువా.
నీకు సాక్షులుగా నిలవబడుటకు సహాయము చేయండి. ఎవరైతే నైనా ప్రభు ఇంకా ఈ లోకంలో ఈ బ్రతుకులో తండ్రి అలసిపోయి డిప్రెషన్తో, బాధలతో, లేములతో, అనారోగ్యములతో కృంగిపోయిన వారిని లేవనెత్తండి తండ్రి. నీ గాయపడిన హస్తము ద్వారా విడుదలను ప్రకటిస్తున్నాము నాయన, స్వస్థతను ప్రకటిస్తున్నాము, దరిద్రాన్ని తండ్రి పారదోలుతున్నాము. కృప చేయండి, కృప కుమ్మరించండి తండ్రి, ఆశీర్వదించండి. యవ్వనస్తులకు మంచి భవిష్యత్తును దయచేయండి, కెరియర్ను దయచేయండి, బిడ్డలందరినీ దీవించండి, వృద్ధులను ఆశీర్వదించండి, చంటి బిడ్డలను ఆశీర్వదించండి. సంఘములో సంఘ కాపర్లు, మిషనరీ ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించమని, పరిచర్య అంతటిని నూరంతలుగా ఫలింపచేయమని నా ప్రభువును నా రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a great day.